Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ అండి దొండకాయతో ఫ్రైడ్ రైస్ అండి. చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్. దొండకాయలండి వాష్ చేసి పెట్టుకున్నాను. దీంట్లోకి వెల్లుల్లి కొంచెం ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. వెల్లుల్లి అండి విధంగా కచ్చపచ్చగా నేను దంచి పెట్టుకున్నాను. దీంట్లోకి ఎండు కొబ్బరి పొడి కావాలండి. పచ్చిదైనా సరే అండి, ఏది ఉంటే అది వేసుకోవచ్చు. కొబ్బరి విధంగా తురిమి పెట్టుకున్నాను. ఇప్పుడు దొండకాయలండి సన్నగా కట్ చేసుకోవాలి. మనం సన్నగా కట్ చేసుకుంటే తొందరగా ఫ్రై అవుతుందండి. ఈ రెసిపీ లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుందండి. పిల్లలు ఎక్కువగా దొండకాయ అంటే ఇష్టపడరు కదండి. ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుంది. మనం ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత తొందరగా ఫ్రై అవుతుందండి. ఇది ఎక్కువ టైం తీసుకోదు రెసిపీ చేసుకోవడానికి. నా వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత అండి ఒక పాన్ తీసుకోవాలి. ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కానీ నెయ్యి కానీ మీ ఇష్టం అండి. నేను ఫస్ట్ అండి పల్లీలు శనగపప్పు వేయించి పెట్టుకుంటున్నాను. దీంట్లోనే కొంచెం జీలకర్ర వేసాను, ఆవాలండి. ఇవన్నీ వేయించి పక్కన పెట్టేసుకోవాలి. నేను ఈ రైస్లోకి ఆనియన్స్ వేయట్లేదండి, మీరు ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. సింపుల్గా చాలా బాగుంటుంది. చూసారు కదండి. ఇప్పుడు అదే పాన్లో ఆయిల్ ఉంది కదండి. ఇప్పుడు దొండకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి. ఈ విధంగా దొండకాయలు ఫ్రై అయ్యే వరకు అండి మధ్య మధ్యలో కలుపుతూ చూసుకోవాలి. దొండకాయ కొంచెం ఫ్రై అయిన తర్వాత అండి నేను కరివేపాకు వేసానండి. చూసారండి, దొండకాయ మొత్తం మగ్గిపోవాలండి. ఇప్పుడు మనం కట్ చేసి చూద్దామండి. చూసారు కదా. ఇప్పుడు దీంట్లోని మనం సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత అండి మూత పెట్టేసి ఉంచండి ఒక 2 మినిట్స్ అండి. దొండకాయ కొంచెం మెత్తబడుతుంది, బాగుంటుందండి. అప్పుడు నేను పచ్చిమిర్చి వేయలేదండి, కావాలంటే వేసుకోవచ్చు. తర్వాత అండి దీంట్లో మనం కారం వేసుకోవాలండి. రెడ్ చిల్లీ పౌడర్ అండి, మీ స్పైసీని బట్టి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకండి ధనియాల పొడి వేసుకోవాలి. నేను గరం మసాలా వేసానండి, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చండి. కొంచెం వేసాను గరం మసాలా. ఇవన్నీ కలిపేసుకున్న తర్వాత అండి మనం పొడి చేసి పెట్టుకున్న కొబ్బరి పొడి వేసుకోవాలి. అన్నం అండి ముందే బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ అండి ఈ విధంగా పొడి పొడిగా చేసుకొని రైస్ వేసి కలుపుకోవాలి. వెల్లుల్లి అండి ఫ్రైలో కూడా వేసుకోవచ్చు, లేదా రైస్ వేసినప్పుడు వేసానండి, కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది. ఇష్టం ఉన్న వాళ్ళు ఇప్పుడు వేసుకోవచ్చు, లేదా తాలింపులో వేసుకోవచ్చు అండి. వెల్లుల్లి, కొత్తిమీర వేసాను.
అంతా కలిసే విధంగా ఒకసారి విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనం వేయించి పెట్టుకున్న పల్లీలు, శనగపప్పు వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత అండి ఒక 2 మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుందండి. మూత పెట్టేసి ఉంచండి. నచ్చిందా ఫ్రెండ్స్ ఈ రెసిపీ? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye friends.